ముఖ్య కారణం ఏమిటంటే, ఈ విలేకరుల సమావేశానికి మొన్న జరిగిన పుల్లల చెరువు మండల కన్వీనర్ కోట్ల గోవిందరాజు గారు మా ఎమ్మెల్యే గారిని ఉద్దేశించి కొన్ని పద్ధతులు లేని మాటలు మాట్లాడాడు. దాని గురించి ముఖ్యంగా మాట్లాడాల్సి ఉంది. దయచేసి మీరు మీరు కష్టపడి తెచ్చుకునే కన్వీనర్ పదవి అయితే మీరు కాదు చెబుతున్నాను, గుర్తుంచుకోండి.
వీడియో తీసు.
మీరు డబ్బులు ఇచ్చి పదవి కొనుక్కున్నారు తప్పక మీరు మీ పార్టీలో గుర్తింపిచ్చి మీ పార్టీ కష్టపడి మీ కన్వీనర్ పదవి అయితే మీరు తెచ్చుకోలేరు. మీరు ఎర్షన్ బాబు గారికి డబ్బులు ఇచ్చి మాత్రమే అని పదవి కొనుక్కున్నారు. దయచేసి గమనించండి. మా ఎమ్మెల్యే గారి మీద ఖచ్చితంగా ఇలాంటి పద్ధతులు మాట్లాడే పద్ధతి కాదు, గుర్తుంచుకోండి. మీరు ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారికి బహిరంగ క్షమాపణ ఖచ్చితంగా మీరు చెప్పాలి. మేము ఇలాంటి తీవ్రంగా ఖండిస్తాము. ముందు ముందు రోజుల్లో కూడా ఇది మంచి పద్ధతి కాదు, ఇది మంచి సాంప్రదాయం కాదు. ఐటీవరం గ్రామంలో మీరు చేతనైతే కన్వీనర్ వచ్చింది కాబట్టి ఐటీవరం గ్రామం మంచి చేయండి. మీరు మొన్న వర్ధంతి చేశారు, నిన్న ఎన్టీఆర్ వర్ధంతి చేశారు. దయచేసి గమనించండి, మొన్న మీరు ఎన్టీఆర్ వర్ధంతి చేశారు ఐటీవరంలో. ఆ ఎన్టీఆర్ వర్ధంతి చేసిన ఎన్టీఆర్ బొమ్మ చుట్టూరు ఏడు బెల్ట్ షాపులు ఉన్నాయి. ఎన్టీఆర్ బొమ్మ చుట్టూరు ఏడు బెల్ట్ షాపులు ఉన్నాయి. చేతనైతే గ్రామంలో ఆ బెల్ట్ షాప్ నరికించండి. ఆ ఎన్టీఆర్ బొమ్మ చుట్టూరు ఏడు, ఆయన ఆత్మ విఘోషిస్తుంది. మద్యపాన నిషేధం అమలు చేసిన ఎన్టీఆర్ ఎత్తి ఎన్టీఆర్ విగ్రహం చుట్టూరు దాదాపు ఏడు మద్య బెల్ట్ షాపులు అమ్మిస్తున్నారు మీ గవర్నమెంట్లో.
ఇది మంచి.
ఎంఆర్పికి ఎంఆర్పి కన్నా ఎక్కువ ధరలు పెట్టి ఏడు మంచి పద్ధతి కాదు. దయచేసి చేతనైతే ఆ మద్యం షాపులు తొలగించండి, గ్రామానికి అభివృద్ధి చేయండి. అంతేగాని ఈ ఊర్లో ఐటీవరంలో చెరువు కట్టుంది, అది ఆక్రమణ గురైంది. అందులో మీ పార్టీ వారి నైంటీ పర్సెంట్ ఆక్రమణ ఎక్కువ జరిగింది. దాని చేతనైతే అది మంచి చేయండి, ఆక్రమణలు తొలగించండి. ఖచ్చితంగా ఇరవై తొమ్మిదిలో మేము అధికారంలోకి వస్తాం. ఖచ్చితంగా అధికారం వచ్చినామంటే ఈ బెల్ట్ షాపులు పూర్తిగా రద్దు చేస్తాం. మరియు ఆక్రమణ గురైన చెరువు కట్ట మొత్తం తీసి పార్కులా చేసి చుట్టూ కంచె ఏర్పాటు చేస్తాం, వాకింగ్ ట్రాక్ చేస్తాం. ఖచ్చితంగా చెబుతున్నా, దయచేసి మీ పదవిని మంచి కోసం వాడండి తప్పక ఇలా మా ఎమ్మెల్యే గారి మీద ఇష్టం వచ్చి మాట్లాడొద్దు. ముందు ముందు రోజులు ఇది పద్ధతి కాదు. దయచేసి గమనించండి. మా ఎమ్మెల్యే ఖచ్చితంగా మీరు బహిరంగ సమాపణ చెప్పాలా. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. Thank you, నాకు అవకాశం ఇచ్చింది.